దేవుడు నిరూపించాడు, నేను రాజులకు రాజును అని చెప్పి, ప్రభువులకు ప్రభుడను అని నిరూపించాడు. తన శక్తిని కనపరిచాడు. ఒక మనిషి తన శక్తిని కనపరచాలి అంటే సహజంగా జరిగేది ఏమిటి? తను అన్నదాన్ని చేయగలిగితే అతడు శక్తి గలవాడు. That's simple. తాను అన్నది చేయగలిగినప్పుడు తన శక్తిని కనపరుస్తున్నాడు. దేవుడు చెప్పాడు, నా మాట నువ్వు వినకపోతే శిక్షించబడతావు, నీ ఇంట్లోకి మరణం ప్రవేశిస్తుంది అన్నాడు. జరిగింది. తన శక్తి నిరూపించబడింది. ఎప్పుడైతే దేవుడు తన శక్తి నిరూపించాడో, ఫరో, ఐగుప్తు దేశాన్ని పరిపాలించే ఫరో తల వంచాడు, తల దించాడు. అన్నాడుగా, యెహోవా ఎవరు? దేవుడు నిరూపించాడు, కనపరిచాడు, చూపించాడు తాను ఏమిటో. ఎప్పుడైతే ఫరోకు అర్థమైపోయిందో దేవుని శక్తి ముందు నా యుక్తి నిలబడదు అని అర్థమైపోయిందో, ఆఖరికి తల వంచి సరే అర్ధరాత్రి మోషేను అహరోనును పిలిపించాడు. చూద్దాం రండి ఏముందో బైబిల్లో. 31వ వచనం. శవము లేని ఇల్లు ఒక్కటైనా లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళండి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించండి, మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పొండి, నేను వెళ్ళనివ్వను. తీరిక లేకుండా చేశాడు. వెళ్ళండి, కానీ నా ఆధీనంలో, స్వాధీనంలో, పరిపాలనలో దగ్గరలో ఉండి దేవుని ఆరాధించండి. వెళ్ళండి, కానీ దూరంగా మాత్రం వెళ్ళకండి. ఆ తర్వాత ఇంకా దిగి వచ్చి సరే వెళ్ళండి, ఇంటికి ఒకరు మాత్రమే వెళ్ళండి. ఆ తర్వాత ఇంకా దిగి వచ్చాడు, అందరూ వెళ్తే వెళ్ళండి, కానీ ఒట్టి చేతులతో వెళ్ళండి, అర్పణలు తీసుకెళ్ళకండి అని 5 కండిషన్స్, 5 షరతులు పెట్టిన ఫరో ఇప్పుడు పూర్తిగా తల వంచేశాడు. ఫరో తల వంచాడు అని చెప్పడం కంటే నేను ప్రకటిస్తున్న దేవుడు ఫరో తల వంచేశాడు. ఆ దేవుని శక్తి ఎదుట ఫరో తన తల ఎత్తలేకపోయాడు. కాబట్టి ఆఖరికి తల దించేశాడు. మోషేను అహరోనును పిలిపించి అంటున్నాడు, అయ్యా మీ మాటే చెల్లింది, మీ దేవుడే గెలిచాడు. యెహోవా ఎవరో నాకు బాగా అర్థమైంది. వెళ్ళిపోండి, మీరు అన్నట్టుగా మీరు అనుకున్న ప్రాంతానికి వెళ్ళిపోండి, కుటుంబంగా వెళ్ళిపోండి, అందరూ కలిసి వెళ్ళండి. మీరు అనుకున్నట్టుగా మీతో పాటు మీ పశువులను, మీ సంపాదన అంతా తీసుకెళ్ళిపోండి. మీ దేవుడు సామాన్యుడు కానే కాదు, నాకు అర్థమైపోయింది. దేవుడు తన శక్తిని కనపరిచాడు. మూడోదిగా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. తర్వాత వచనం చదువుదాం రండి. 33వ వచనం. ఐగుప్తీయులు మనమందరము చచ్చిన వారం అనుకొని తమ దేశములో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసిరి. ఎంతైతే బలవంతం చేశాడో, వద్దు వెళ్ళొద్దు, వద్దు వెళ్ళొద్దు, వద్దు వెళ్ళొద్దని ఫరో ప్రజలు ఎంత బలవంతం చేశారో ఇప్పుడు అంత బలవంతం చేస్తారేమని దండం పెడతాం బాబు, మీరు వెళ్ళండి. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ ఆధ్యాత్మిక జీవితంలో వ్యతిరేకత గుండా వెళ్తున్నావా? ప్రార్థించడానికి అవకాశం లేదా? వాక్యం చదవటానికి అవకాశం లేదా? దేవుని సన్నిధికి నిర్భయంగా రాలేకపోతున్నావా? ఎన్నో ఆటంకాల్లో, ఎన్నో అభ్యంతరాల్లో, భయముతోనూ భీతితోనూ నువ్వు మోకరించి ప్రార్థన చేయాల్సి వస్తుందా? కారణము వ్యతిరేకత, ఇంటిలోనూ ఇంటి బయట. అయితే విను, నువ్వు దేవుని చిత్తానుసారంగా జీవించే వ్యక్తివైతే ఆటంకపరిచేవారే, అభ్యంతరాలు చెప్పేవారే మనస్ఫూర్తిగా నిన్ను పంపించే రోజు వస్తుంది. వెళ్ళు వెళ్ళు అని చెప్పే రోజు వస్తుంది. అనేక సందర్భాల్లో ప్రార్థన చేయించుకోవడానికి వచ్చినటువంటి సహోదరులు సహోదరులు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అస్సలు నా భర్త దేవుని సన్నిధికి వెళ్ళనిచ్చేవాడే కాదు, వెళ్ళనిచ్చేవాడే కాదు, వెళ్ళనిచ్చేవాడే కాదు. ఆ తర్వాత నా భర్తకు అనారోగ్యం వచ్చి మంచాన్ని పడినప్పుడు డాక్టర్లు అన్ని ప్రయత్నాలు చేసి కండిషన్ క్రిటికల్గా ఉంది అని చెప్పి చెప్తున్నప్పుడు, నా భర్తను మరణ భయం ఆవరించినప్పుడు, నువ్వు చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తావు కదా, ఇప్పుడు వెళ్ళి ఒకసారి ప్రార్థన చేసిరా అని చెప్పి పంపిస్తే, నేను వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు నా భర్తను బాగు చేయగా, ఇప్పుడు నన్ను పంపించడమే కాదు, కొంచెం ఆలస్యం అయితే కోప్పడుతున్నాడు, పద త్వరగా వెళ్దామని చెప్పి. ఎంత అద్భుతకరుడండి నేను ప్రకటిస్తున్న దేవుడు. కాదన్నవాడే వద్దన్నవాడు ఇప్పుడు తొందర చేస్తున్నాడు, పద త్వరగా వెళ్దాం, టైం అయిపోతుంది, ఆలస్యం అవుతుందాం మన మందిరానికి. ఎస్, ఫరో ప్రజలు ఇప్పుడు తొందర చేస్తున్నారు, వెళ్ళండి అయ్యా, మీరు వెళ్ళండి, మీ దేవుణ్ణి సేవించండి, ఆరాధించండి.
ఈరోజు నువ్వు కలిగి ఉన్న వ్యతిరేకతలకు ఒకరోజు ఫుల్ స్టాప్ పెట్టే సమయం వస్తుంది అనే సత్యాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దయచేసి గమనించండి, ఆ దేవుడు కొన్ని వందల సంవత్సరాల క్రితము అబ్రహాముతో ఈ విధంగా సెలవిచ్చాడు. మర్చిపోకండి, దేవుడు వాగ్దానం ఇచ్చి మర్చిపోయేవాడు కానే కాదు. మనం దేవుడిచ్చిన వాగ్దానాలు మర్చిపోతాం. ఆ వాగ్దానాలు మర్చిపోయి తొందరపడిపోతూ ఉంటాం. మనకున్న పరిస్థితులను చూసి, మన చుట్టూ ఉన్నటువంటి వ్యతిరేకతను చూసి, మన చుట్టూ ఉన్నటువంటి అననుకూల వాతావరణం చూసి కొన్నిసార్లు మనం భయపడిపోతూ ఉంటాం, నిరుత్సాహపడతా ఉంటాం, నిస్పృహకు లోనవుతూ ఉంటాం. కొన్నిసార్లు దేవుణ్ణి అనుమానించేటటువంటి ఆ మనస్తత్వానికి లోబడిపోతూ ఉంటాం. దీని అంతటికి ప్రధాన కారణం చెప్పమంటారు ఏమిటో? దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నువ్వు గుర్తు పెట్టుకోకపోవటం, దేవుడు నీకు ఇచ్చిన మాట నువ్వు మర్చిపోవడం. నా జీవితంలో సైతాను తొందరలు వచ్చినప్పుడు లేదా సైతాను చెలరేగుతున్నట్టుగా కనిపించినప్పుడు నాకు ధైర్యాన్ని ఇచ్చేదేంటో తెలుసా? దేవుడు నా జీవితంలో గతంలో చేసిన వాగ్దానాలు. ఆ వాగ్దానాలు నేను చదివినప్పుడు, ఆ వాగ్దానాలు మరొక్కసారి నేను మననం చేసుకున్నప్పుడు కొండంత ధైర్యం వస్తుంది. కారణం తెలుసా? దేవుడు మాట ఇచ్చి మర్చిపోయేవాడు కాదు, నేను ఎప్పుడు చెప్పాను అనేవాడు కానే కాదు. దేవుడు ఏ విషయంలో మీతో మాట్లాడాడో మీకు తెలుసు కనుక ఆ విషయంలో కొన్ని క్షణాలు ప్రార్థన చేద్దామా? Let's pray. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఐగుప్తు నుండి ఏ రీతిగా నీ ప్రజలను విడిపించావో, రక్షించావో, వాగ్దానాన్ని నెరవేర్చావో, నీ శక్తిని కనపరిచావో, నీ ప్రజలను విడిపించావో, అలాగే ఆ ప్రజలను ఆస్తితో నువ్వు అక్కడి నుంచి పంపించావో, ఆస్తిని కలిగినటువంటి ప్రజలు ఏ రీతిగా తిరిగి నీ రాజ్యము కొరకు లేదా నీ పని కొరకు ఇచ్చారో విలువైన సత్యాలు మాకు నేర్పించావు. స్తోత్రాలు. ఈ సమయంలో నేర్పించినందుకు వందనాలు. విత్తబడిన వాక్యము, విన్నటువంటి సత్యము మేము క్రియల్లో పెట్టులాగున సహాయం చేయమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి. అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు.